నేను ప్రస్తుతం పాడుతున్న పాట ఎర్రసైన్యం చిత్రంలోనిది. భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లె సదురుకున్న ఎల్లిపోతా ఉన్న ఈ ఊర్లో నాకింకా ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ముల్లె సదురుకున్న ఎల్లిపోతా ఉన్న ఈ ఊర్లో నాకింకా ఏమున్నదక్కో ఏమున్నదక్కా, ఏమున్నదక్కో ఏమున్నదక్కా. యాడ నుండి కన్ను వేసెనో సామి, భుగతా భూమి కబ్జా చేసెనో సామి, బిడ్డ బతుకు బుగ్గి చేసెనో సామి, గుణపాలు గుండెల్లో దింపెనో సామి, కాళ్ళ ఎలా బడి మొక్కినా కాళ్ళ ఎలబడి మొక్కినా ఇది కుక్కలతోటి పోటీ అయి బతుకు లూటి అయి ఊరు ఎక్కిరించే బాంచన్. ఏమున్నదక్కో ఏమున్నదక్కా, అడవి సంపద పట్టుకొని సామి సావుకారు కొట్టుకెళితే సామి, ఈతాకు ఇచ్చిండు మాకు సామి, తాటాకు దొబ్బిండు వాడు సామి. అడవి సంపద పట్టుకొని సామి సావుకారు కొట్టుకెళితే సామి, ఈతాకు ఇచ్చిండు మాకు సామి, తాటాకు దొబ్బిండు వాడు. సబ్బు పౌడర్ మోజు పెట్టి సబ్బు పౌడర్ మోజు పెట్టి రంగు డబ్బాల బొమ్మ చూపిండు, కొరివి పెట్టిండు, కొంప కూల్చిండు బాంచన్. ఏమున్నదక్కో ఏమున్నదక్కా, పోడు ఎగసం చెయ్యకుండా సామి, పూచి పుల్ల ముట్టకుండా సామి, పోడు వ్యవసం చెయ్యకుండా సామి, పూచి పుల్ల ముట్టకుండా సామి, కట్టడంటూ గవర్నమెంటు సామి, పొట్ట మీద కొట్టుతుంటే సామి, అడవి బిడ్డలమై ఉండి అడవి బిడ్డలమై ఉండి ఆకలాకలంటూ అర్చినాం, మంగళార్చినాం, బాధ కోర్చినాం బాంచన్. ఏమున్నదక్కో ఏమున్నదక్కా. నేతలెందరో మారినా సామి, రాత గీత మారలేదులే సామి. లోకాల నేలేటి దేవుడు సామి, లోపాలు పెట్టెను కామోసు సామి. పులులు సింహాలను గెలిచిన, పులులు సింహాలను గెలిచిన మానవ మృగమును గెలవక, ఎదురు నిలవక ఓడిపోయినాము బాంచన్. ఏమున్నదక్కో, ఏమున్నదక్కా, ఏమున్నదక్కో, ఏమున్నదక్కా. ముల్లె సదురుకున్న ఎళ్ళిపోతా ఉన్న ఈ ఊర్లో నాకింకా ఏమున్నదక్కో, ఏమున్నదక్కో, ఏమున్నదక్కా, ఏమున్నదక్కో.